అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇచ్చినటువంటి మ్యాండేట్లో ప్రజలకు సేవ చేసి ఏదైతే మన రాజ్యాంగంలో ఉన్నాయో ఆ విలువలను కాపాడకుండా అన్ని తుంగలో తొక్కి దౌర్జన్యాలకు గురి చేయటం, భయభ్రాంతులకు గురి చేయటం. నిన్న మనం మనం చూసాం, వైఎస్ఆర్ జిల్లా నుంచి ఒక వ్యక్తి మాట్లాడుతూ డైరెక్ట్ ప్రెస్లోనే మీ అంతు తేలుస్తాం, ఎవరు నామినేషన్ వేస్తారో వాళ్ళ సంగతి తేలుస్తామనే వ్యక్తులు కొంతమంది మాట్లాడారు. ఇవన్నీ కూడా ఏమవుతాయంటే చూసేదానికి ప్రజలన్నీ కూడా మనసులో పెట్టుకున్నారు, వీరికి తగిన సమయంలో గుణపాఠం చెప్తారు. ఎన్నికలు ఫ్రీ అండ్ ఫేర్గా జరిపే విధంగా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో అందరం కూడా వివరించడం జరిగింది.
గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఏకపక్ష నిర్ణయాల్ని, అలాగే గత కౌన్సిల్ కొన్ని చోట్ల జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియలో ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుని దృష్టిలో పెట్టుకుని రేపు ఆంధ్రప్రదేశ్లో జిల్లా పరిషత్ ఎన్నికలు, జ జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీపీలు ఇలా రకరకాలుగా జరుగుతున్నటువంటి ఎన్నికలు సందర్భంలో నామినేషన్లు వేసేటటువంటి సందర్భంలో, అలాగే ప్రచారం చేసుకునేటటువంటి సందర్భంలో, అలాగే ఎన్నికల పోలింగ్ సరళి సందర్భంలో, ఇలాగ అనేక సందర్భాల్లో ప్రభుత్వము ఇంటర్ఫీర్ అయ్యి దౌర్జన్యంగా ఎవరు కూడా నామినేషన్ వేయకుండా చూసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. పోలింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా కూడా చూసేటటువంటి పరిస్థితి లేదు. ఇలాగా ఏకపక్షంగా పోలీసు యంత్రాంగం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి ముందస్తుగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఈరోజు రాష్ట్ర పార్టీ జనరల్ సెక్రటరీ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు, జిల్లా అధ్యక్షులు, ఇంకా పార్టీ ప్రముఖులు అందరూ మేమందరం కూడా పోయి రాబోయే రోజుల్లో జరిగేటటువంటి ఎన్నికల ప్రక్రియని చాలా పారదర్శకంగా జరగాలి అని చెప్పని, సీసీ కెమెరాల పర్యవేక్షణలో నిరంతరం ఉండ నిఘా ఉంచాలని చెప్పని, పోలీసులకి ప్రభుత్వానికి సరైనటువంటి డైరెక్షన్ ఇవ్వాలి అని చెప్పని మేము ఈరోజు వారిని కోరడం జరిగింది. ఎందుకంటే మనం చూసాం తిరువూరు, విజయవాడకి మన జిల్లాలో జరిగినటువంటి తిరువూరు మున్సిపాలిటీ ఎన్నికలు మాకు అత్యధికమైనటువంటి మెజార్టీ ఉంటే ఆ మెజార్టీని తలకిందులు చేసి, బలవంతం చేసి, దౌర్జన్యం చేసి ఎన్నికల కమిషన్ పోలీసు బందోబస్తు ఇవ్వండి, గన్మెన్లు ఇవ్వండి అని చెప్పినప్పటికీ కూడా దాంట్లో కూడా రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసి భయపెట్టి తిరువూరు మున్సిపాలిటీని హస్తగతం చేసుకోవడం జరిగింది. అలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరగకూడదని చెప్పని, ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారం ప్రజాప్రతినిధులు ఎన్నిక కావాలి, కాబడాలి అని చెప్పని ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ఎన్నికల కమిషన్ గారిని కలిసి ఈ నామినేషన్ వేసేటటువంటి సందర్భంలో కూడా కొన్ని సందర్భాల్లో ముందస్తుగానే బెదిరింపులు ధోరణులు ప్రారంభమైనాయి. అధికారాన్ని చేతిలో పెట్టుకుని నామినేషన్ ఎవరేస్తే వాళ్ళ సంగతి చూస్తాము అని చెప్పేటటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి స్వేచ్ఛగా స్వతంత్రంగా ఎన్నికలు జరగాలి. కాబట్టి దీనికి ముందస్తు చర్యలు తీసుకోవాలని పోలీసులకి ప్రభుత్వానికి సరైనటువంటి డైరెక్షన్ ఇవ్వాలి అని చెప్పని మేము కోరాం. దీంతోపాటు నామినేషన్ల ప్రక్రియ దగ్గరే వాళ్ళకు ఉన్నటువంటి పవర్ అంతా కూడా వాళ్ళనంద నా ఎవరైతే నామినేషన్ వేయాలనుకుంటున్నారో వాళ్ళు బెదిరించడము, వాళ్ళకి అధికార పార్టీకి పోలీసులే తోడుగా ఏర్పడి వాళ్ళందరినీ కూడా పోలీస్ జీబుల్లో ఎక్కించేటటువంటి ఎక్కించుకుని వెళ్ళేటటువంటి పరిస్థితి చూసాం. కాబట్టి దాన్ని నివారించడం కోసం అభ్యర్థులు ఎక్కడున్నప్పటికీ కూడా ఆన్లైన్లో ఆన్లైన్ సిస్టమ్ ద్వారా నామినేషన్ వేసేటటువంటి ప్రక్రియను కూడా ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాల్సినటువంటి అవసరము అగత్యము ఉన్నదనే ఉద్దేశాన్ని కూడా ఎన్నికల కమిషన్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయంగా మేమందరం కూడా చెప్పడం జరిగింది. వారు కూడా పరిశీలిస్తారని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల యొక్క మనసులో ఉన్నటువంటి అభిప్రాయం ప్రకారం ప్రజాప్రతినిధుల ఎన్నిక జరగాలి. కాబట్టి ఆ దిశగా ఎటువంటి దౌర్జన్యాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్నిక సజావుగా సాగాలి అని చెప్పిన ఉద్దేశంతో మేమందరం కూడా కోరడం జరిగింది. ఎందుకని మేము ఆ మాట మాట్లాడుతున్నామంటే ఈరోజు చూసాం మనం నెల్లూరులో జరిగినటువంటి సంఘటనలు, నెల్లూరులో పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, ఈరోజు లక్షల మంది వేల మంది ఆ లీడర్ కోసం చూడటం కోసం వచ్చేటటువంటి వారిని కూడా రానీయకుండా అధికార దుర్వినియోగం చేస్తూ రోడ్లు కట్ చేస్తూ లేదా బార్గేట్స్ పెడుతూ చెక్ పోస్టులు పెడుతూ చేసినప్పటికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన సక్సెస్ అయింది. కాబట్టి ఇలాంటి ఏకపక్ష ధోరణులు ప్రజాస్వామ్యంలో సరైనటువంటిది కాదు. కాబట్టి ఈరోజు ఎన్నికల కమిషన్ గారిని కలిసి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఎన్నిక సాగాలి అని చెప్పిన ఉద్దేశంతో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాన్ని ఆవిడ ముందు పెట్టడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారిని పెద్దలు శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ఎమ్మెల్సీ అరుణ్ గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు మల్లాది విష్ణు గారు, మూర్తి గారు, కనకారావు గారు, మేమందరం గారు కలిసి ఏదైతే ఆగస్టు పదో తారీఖున జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి ఒక ఫెయిర్ ఎలక్షన్, గతంలో గారు ఇందాక పెద్దలు విష్ణు గారు చెప్పిన విధంగా ఎన్టీఆర్ జిల్లాలో సంబంధించి తిరువూరు ఎలక్షన్ ఎంత దౌర్జన్యాలతో, రౌడీజంతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే మా కౌన్సిలర్ని కిడ్నాప్ చేసి భయపెట్టి ఏ విధంగా అయితే వాళ్ళు ఎన్నికల్లో గెలిచారో ఆ విధంగా కాకుండా ఈరోజు ఎన్నికల కమిషన్ వాళ్ళ ఒక ఆధ్వర్యంలో వాళ్ళ ఒక పర్యవేక్షణలో ఒక మంచి ఎలక్షన్ జరగాలని చెప్పని ఈరోజు ఆమెకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం. ఉదాహరణకి ఈరోజు నెల్లూరులో మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటన, పోలీసులు గారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తానికి వచ్చారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతానికి వచ్చారో వాళ్ళ మీద లాఠీ చార్జ్. మాజీ మంత్రిగా ఆరుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వస్తే ఆయన ఇంటి ముందు ఎవరైతే నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద లాఠీ చార్జ్, ఆయన మీద లాఠీ చార్జ్ చేసి ఆయన గాయపరచడం జరిగింది. ఒక మాజీ మంత్రి జైల్లో ఉంటే వాళ్ళ కూతురు చూస్తానికి వెళ్తే వాళ్ళ కూతురు మీద దౌర్జన్యం చేశారు. ఎమ్మెల్సీల మీద కానివ్వండి, నాయకుల మీద కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ లాగి లాఠీ చార్జీలు చేసి కొట్టి.
బయటపడుతుందో అని చెప్పి ఇప్పుడే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్రలో కున్నాగాలు పండుతూ ఈ ఎలక్షన్ జరగనివ్వకుండా, ఎవరూ నామినేషన్ వేయనివ్వకుండా వాళ్ళు మాట్లాడే మాటలు మాటలతో కాకుండా వాళ్ళు ఏ విధంగా హెచ్చరిస్తున్నాం అనేది మొన్నే కడపలో పులివెందుల్లో బీటెక్ రవి అనే ఒక ఆయన ఏ విధంగా హెచ్చరించాడు అనేది మనందరం చూస్తున్నాం. అలా కాకుండా ఈ ఎలక్షను కేవలం ప్రభుత్వం మీద, పోలీసుల మీద వదిలేస్తే ఈ ఎలక్షన్ సజావుగా నడవదు. దీనికి ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణ కావాలి, ఎలక్షన్ కమిషన్ ఓన్గా చేసుకోవాలి, ఓన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే ప్రతిపక్షాలు అనేది ఉండకూడదు, ప్రతిపక్ష పాత్ర ఉండకూడదు, ప్రతిపక్ష గొంతు అనేది ఉండకూడదు, అసలు మేము ఏమి చేసినా సరే ఎవరు మాట్లాడకూడదు అనేది విధంగా ఈ ప్రభుత్వం ఉంది. అంటే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమా? ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఎవరన్నా సరే ప్రతిపక్షానికి ఒక గొంతునిస్తాడు, ఒక వాయిస్ని ఇస్తారు, ఒక స్పేస్ని ఇస్తారు. కానీ ప్రజాస్వామ్యంలో ఉండి ప్రతిపక్షాల పాత్ర ఉండకూడదు, మేము చెప్పిందే జరగాలి, మేము చేసిందే చెయ్యాలి, మేము చెబుతుందే చూపించాలనే విధంగా వీళ్ళు చెప్తున్నారంటే వీళ్ళు ఎటువంటి డిక్టేటర్షిప్ అనేది వీళ్ళు అవలంబిస్తున్నారని మనందరం చూస్తున్నాం. ఏది ఏమైనా సరే జరగబోయే రేపు పొద్దున్న పదో తారీఖు జరగబోయే ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతిబద్ధంగా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్లో జరగాలి. ప్రతిదీ కూడా సీసీ కెమెరా తోటి, వెబ్ ఫుటేజ్ తోటి ఉండాలి. నామినేషన్ దగ్గర నుంచి కౌంటింగ్ దాకా, అదేవిధంగా క్యాండిడేట్ ఎవరైతే ఫైల్ చేస్తారో వాళ్ళకి రక్షణగా సెక్యూరిటీ ఇవ్వాలి. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా నామినేషన్ ఫైల్ చేసే విధంగా ఇవ్వాలి. అదేవిధంగా రేపు జరగబోయే ఎలక్షన్లో కౌంటింగ్ ప్రాసెస్ దగ్గర ఎటువంటి వారిని కూడా అరాచక శక్తులన్నీ కూడా బయట పెట్టాలి, దూరం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రేపు జరగబోయే ఎన్నికలు ప్రజాస్వామ్యానికి, డిక్టేటర్షిప్కి జరగబోయే ఎన్నికలు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలన్నా, ప్రజాస్వామ్యం విజయం సాధించాలన్నా ఈ ఎన్నికలు విజయవంతంగా జరగాలంటే ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణ, ఇంటర్వెన్షన్ కావాలి. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికలుకి ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణలో జరగాలని చెప్పి మనం రిప్రజెంటేషన్ జరగ జరిగింది. ఎన్నికల కమిషనర్ కూడా అన్నీ కూడా విని గతంలో కూడా జరిగిన సంఘటనలన్నీ కూడా విని తిరువూరులో ఏ విధంగా ప్రజాస్వామ్యంలో ఫస్ట్ టైం ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిలరు బాబు మేము ఓటేస్తాం, ఏ గుర్తు మీద ఓటే గెలిచామో ఆ గుర్తు మేము ఓటేస్తాం, మాకు రక్షణ కల్పించండి అన్న దౌర్భాగ్యుల స్థితిలోకి వచ్చి ఎలక్షన్ కమిషనర్కి వచ్చి మాకు సెక్యూరిటీ కావాలని వేడుకున్నారు. ఈసారి అలా వేడుకోకుండా ఎవరైతే నామినేషన్ వేస్తారో ఆ నామినేషన్ వేసిన వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషనర్కి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మా అన్నీ కూడా సబ్ చాలా పేషెన్స్తో విన్నారు మేడం. తప్పకుండా ఇవన్నీ కూడా నేను నోట్ చేసుకున్నాను, ఇవన్నీ జరుగుతున్న తీరు నాకు తెలుసు, తప్పకుండా నేను ఇంటర్వ్యూన్ అవుతానని చెప్పి హామీ ఇచ్చారు. ఆవిడ మీద రాజ్యాంగబద్ధంగా వచ్చిన సంస్థ మీద నమ్మకంతో ఎన్నికలు ప్రశాంతంగా జరుగు.